ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు Karthika puranam పదమూడవ అధ్యాయం పారాయణం. ఈరోజు పారాయణంలో కన్యాదాన ఫలితాన్ని అలాగే సువీరుని యొక్క చరిత్రాన్ని మనం తెలుసుకోబోతున్నాము. వశిష్ఠ మహాముని అంటున్నారు కదా, ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో ఇంకనూ విధిగా చేయవలసిన ధర్మాలు చాలా ఉన్నాయి, వాటిని వివరిస్తాను, సావధానుడవై ఆలకించు అని. కార్తీక మాసంలో నదీ స్నానం ముఖ్యం. దానికంటే ఒక పేద బ్రాహ్మణుని కుమారునికి ఉపనయనము చేయుట ముఖ్యం. ఒకవేళ ఉపనయనానికి అయ్యే ఖర్చు అంతా భరించ శక్యం కానప్పుడు మంత్రాక్షతలు, దక్షిణ తాంబూలాది సంభావనలతో తృప్తిపరిచినా కూడా ఫలితం కలుగుతుంది. ఈ విధంగా ఒక పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చెయ్యడం వల్ల ఎంతటి మహాపాపాలు చేసి ఉన్నా, ఎంతటి దుష్కృతాలు చేసి ఉన్నా, ఎంతటి వ్యభిచారాన్ని చేసి ఉన్నా ఆ పాపాలన్నీ పోతాయి. ఎన్ని నూతులు తటాకాలు తవ్వించినా పైన చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణ బాలునికి ఉపనయనము చేసినందువలన వచ్చే ఫలితానికి సరితూగవు. అంతకంటా ముఖ్యమైనది కన్యాదానం. కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో కన్యాదానం చెయ్యడం వల్ల తాను తరించడమే కాకుండా తన పితృదేవతలను కూడా తరింపజేసిన వారవుతారు. దీనికి ఒక ఇతిహాసం ఉంది, చెప్తాను, శ్రద్ధగా విను అని ఈ విధంగా చెప్తున్నారు. ద్వాపర యుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు సూర్యుడు అయిన సువీరుడు అనే రాజు ఉండేవారు. అతనికి రూపవతి అయిన భార్య ఉండేది. ఒకసారి సువీరుడు శత్రురాజులతే ఓడింపబడినవాడై భార్యతో అరణ్యానికి పారిపోయి ధనహీనుడై నర్మదా నదీ తీరంలో ఒక పర్ణశాలని నిర్మించుకుని కందమూల ఫలాదుల్ని తింటూ కాలం గడుపుతూ ఉన్నాడు. కొన్ని రోజులకి అతని భార్య ఒక బాలికని ప్రసవించింది. ఆ బిడ్డను అతి గారాబంతో పెంచుతున్నారు. క్షత్రియ వంశంలో జన్మించిన ఆ బాలికకి ఆహారాది సదుపాయాలు సరిగ్గా లేకపోయినప్పటికీ శుక్లపక్ష చంద్రునిలాగా దినదినాభివృద్ధి పొందుతూ అతి గారాభంగా పెరుగుతోంది. ఆమెని చూచే వాళ్ళకి కన్నుల పండుగగా ముద్దులొలుకు మాటలతో చాలా ముచ్చటగా ఉండేది. దినములు గడిచిన కొద్దీ బాలికకు నిండు యవ్వన దశ వచ్చింది. ఒక దినము వానప్రస్థుని కుమారుడు, అంటే ఒక ముని కుమారుడు, ఆ బాలికని చూచి ఆమె అందచందాలకి పరవశుడై ఆ బాలికని తనకిచ్చి పెళ్లి చేయమని ఆ రాజును కోరాడు.
దానికి ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతం నేను కడుబీద స్థితిలో ఉన్నాను, అష్టదరిద్రాలు అనుభవిస్తున్నాను. మా కష్టాలు తొలగడం కోసం నాకు కొంత ధనం ఇవ్వడం వల్ల నా కుమార్తెనిచ్చి నీకు పెళ్లి చేస్తాను. తన చేతిలో రాగి పైసా అయినా లేకపోవడం వల్ల, బాలికపై ఉన్న మక్కువ ఉండడం వల్ల ఆ మునికుమారుడు నర్మదా తీరాన కుబేరుని గురించి ఘోర తపం ఆచరించి కుబేరుని మెప్పించి ధనపాత్రని సంపాదించాడు. రాజు ఆ పాత్రని పుచ్చుకుని సంతోషించి తన కుమార్తెని మునికుమారుడికి ఇచ్చి పెళ్లి చేసి నూతన దంపతులిద్దరినీ అత్తవారింటికి పంపాడు. ఆ విధంగా మునికుమారుడు భార్యను వెంటబెట్టుకుని వెళ్లి తల్లిదండ్రులకి నమస్కరించి అంతవరకు జరిగిన వృత్తాంతమంతా చెప్పి భార్యతో సుఖంగా జీవిస్తున్నాడు. సువీరుడు మునుకుమారుడిచ్చిన ధనపాత్రని తీసుకుని స్వేచ్ఛగా ఖర్చు పెడుతూ భార్యతో సుఖంగా ఉన్నాడు. ఈ విధంగా కొంతకాలం జరిగిన తరువాత ఆ రాజు భార్య మరొక బాలికని ప్రసవించింది. ఆ బిడ్డకి కూడా యుక్త వయస్సు రాగానే మరల ఎవరికైనా ధనానికి అమ్మవచ్చు అన్న ఆశతో రాజు ఎదురు చూస్తున్నాడు. ఒకానొక సాధు పుంగవుడు తపతీ నదీ తీరం నుండి నర్మదా నదీ తీరానికి స్నానార్థమై వస్తూ దారిలో ఉన్న సువీరుని కలుసుకుని, ఓయి, నీవెవ్వరివి? నీ ముఖ వర్చస్సు చూస్తే రాజవంశంలో జన్మించిన వాని వలె ఉన్నావు. నీవి అరణ్యంలో భార్యాబిడ్డలతో నివసించడానికి కారణమేంటి అని ప్రశ్నించగా సువీరుడు, మహానుభావ, నేను వంగదేశము నేలుచుండేటువంటి సువీరుడు అనే రాజుని. నా రాజ్యాన్ని శత్రువులు ఆక్రమించడం వల్ల భార్యా సమేతంగా ఈ అడవిలో నివసిస్తున్నాను. దరిద్రం కంటే కష్టమేదీ లేదు, పుత్రశోకం కంటే గొప్ప దుఃఖమూ లేదు. అదేవిధంగా భార్యావియోగం కంటే గొప్ప సంతాపం మరొకటి లేదు. అందువల్ల రాజ్యభ్రష్టుడనై ఉండడం వల్ల ఈ కారడిలోనే సకుటుంబంగా బ్రతుకుతున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందులో మొదటి కుమార్తెని ఒక మునిపుత్రునికి ఇచ్చి వాని వద్ద కొంత ధనం పుచ్చుకున్నాను. దానితోనే ఇంతవరకు కాలక్షేపం చేస్తున్నాను అని చెప్పారు. అప్పుడు, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడవైనా ధర్మ సూక్ష్మములు ఆలోచించక కన్యని అమ్ముకొన్నావు. కన్యా విక్రయము మహాపాతకాలలో ఒకటి. కన్యని విక్రయించిన వారు అసీపత్రవనం అనే నరకాన్ని అనుభవిస్తారు. ఆ ద్రవ్యంతో దేవముని పితృదేవతా ప్రీత్యర్థం ఏ వ్రతం చేసినా వారు నశిస్తారు. అదీకాక కన్యా విక్రయం చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతి కలగకుండా శపిస్తారు. అదేవిధంగా కన్యని ధనమిచ్చి కొని పెండ్లాడిన వారు చేయు గృహస్థ ధర్మములు వ్యర్థం అవడమే కాకుండా అతడు మహానరకాన్ని అనుభవిస్తాడు. కన్యా విక్రయము చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదు అని పెద్దలు చెప్పే ఉన్నారు. కాబట్టి రాబోయే కార్తీక మాసంలో నీ రెండవ కుమార్తెని నీ శక్తి కొలది బంగారు ఆభరణాలతో అలంకరించి సదాచార సంపన్నుడు ధర్మబుద్ధి అయిన వానికి ఇచ్చి కన్యాదానం చేయి. ఆ విధంగా చెయ్యడం వల్ల గంగా స్నానం చేసిన ఫలము, అశ్వమేధయాగం చేసిన ఫలము పొందడమే కాకుండా మొదటి కన్యని అమ్మిన దాని పాప ఫలితం కూడా తొలగిపోతుంది అని రాజుకి హితోపదేశం చేస్తాడు. అందుకా రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహసుఖము కంటే దాన ధర్మముల వచ్చిన ఫలము ఎక్కువ. తాను బ్రతికి ఉండగా భార్యా బిడ్డలతోనూ సిరి సంపదలతోనూ సుఖంగా ఉండగా చనిపోయిన తర్వాత వచ్చేడి ఏదో మోక్షం కొరకు ప్రస్తుతమున్న అవకాశాన్ని చేతులారా జార విడవమంటారా? ధనము బంగారము కలవారే ప్రస్తుతం లోకంలో రాణించగలరు. కాని ముక్కు మూసుకుని నోరు మూసుకుని బక్క చిక్కి శల్యమై ఉన్న వారిని లోకం గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిక సుఖములే గొప్ప సుఖములు. కాబట్టి నా రెండవ కుమార్తెను కూడా నేను అడిగినంత ధనం ఎవరిస్తారో వాళ్లకే ఇచ్చి పెళ్లి చేస్తాను, కాని కన్యాదానం మాత్రం చేయను అని నిక్కచ్చిగా చెప్పాడు. ఆ మాటలకి సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తాను వెళ్ళిపోయాడు. మరికొన్ని రోజులకి సువీరుడు మరణించాడు. వెంటనే యమభటులు వచ్చి వానిని తీసుకుని వెళ్లి యమలోకంలో అసీపత్రవనమనే నరక భాగంలో పడవేసి అనేక విధాలుగా బాధిస్తారు. సువీరుని పూర్వీకుడైన శృతకీర్తి అనే రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెందిన పిమ్మట స్వర్గంలో సర్వసౌఖ్యాలు అనుభవిస్తూ ఉన్నాడు. సువీరుడు చేసిన కన్యా విక్రయం వల్ల ఆ శృతకీర్తిని కూడా యమకింకరులు పాసాలతో బంధించి స్వర్గం నుండి నరకానికి తీసుకుని వచ్చారు. అప్పుడు శృతకీర్తి, నేనింతవరకు ఇతరులకు ఉపకారము చేసి దానధర్మాదులు యజ్ఞ యాగాదులు వనరించి ఉన్నాను, కాని తప్పేమీ చేయలేదు, మరి నాకు ఈ దుర్గతి ఎలా కలిగింది అని మనస్సులో అనుకుని నిండు కొలువు తీరియున్న యమధర్మరాజు దగ్గరికి వెళ్లి నమస్కరించి, ప్రభు, నీవు సర్వజ్ఞుడివి, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణకోటినంతటినీ సమంగా చూసేవాడివి. నేనన్నడూ ఏ పాపాన్ని చేసిలేదు చేసి ఉండలేదు. నన్ను స్వర్గలోకం నుండి నరకానికి తీసుకుని రావడానికి కారణమేమిటి? సెలవీయండి అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు యమధర్మరాజు శృతకీర్తిని చూసి, శృతకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడవు. నీవు ఎటువంటి దురాచారాలని చేయలేదు. అయితేనేంటి, నీ వంశీయుడైన సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను ధనమున కాసించి అమ్ముకొన్నాడు. కన్యని అమ్ముకునే వారి పూర్వీకులు ఇటు మూడు తరాల వారు, అటు మూడు తరాల వారు, వారి ఎంతటి పుణ్యపురుషులైనా నరకాన్ని అనుభవించడమే కాకుండా నీచ జన్మలు ఎత్తవలసి ఉండాల్సింది. నీవు పుణ్యాత్ముడవని ధర్మాత్ముడవని నేను ఎరుగుదును. కాబట్టి నీకొక ఉపాయం చెప్తాను. నీ వంశీయుడైన సువీరుడికి మరి ఒక కుమార్తె ఉంది. ఆమె నర్మదా నదీ తీరాన తన తల్లి వద్ద పెరుగుతోంది. నా ఆశీర్వాదం వల్ల నీవు మానవ శరీరం దాల్చి అక్కడికి వెళ్ళి ఆ కన్యను వేద పండితుడు శీలవంతుడైన ఒక విప్రునికి కార్తీక మాసంలో సాలంకృతంగా కన్యాదానం చేయించు. ఆ విధంగా చెయ్యడం వల్ల నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, నీ పితృగణములు కూడా స్వర్గలోకానికి వెళ్తారు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానం చేసిన వారు మహాపుణ్యాత్ముడవుతాడు. పుత్రికా సంతానం లేనివారు తమ ద్రవ్యంతో కన్యాదానం చేసిన లేక విధి విధానంగా ఆబోదుకి వివాహం ఒనర్చిన కన్యాదాన ఫలితం కలుగుతుంది. కనుక నీవు వెంటనే భూలోకానికి వెళ్ళి నేను చెప్పినట్లుగా చేస్తే కనుక ఆ ధర్మకార్యం వల్ల నీ పితృగణము తరిస్తుంది, వెళ్ళిరా అని పలికాడు. శృతకీర్తి యమునికి నమస్కరించి సెలవు తీసుకుని నర్మదా తీరంలో ఒక పర్ణ కుటీరంలో నివసిస్తున్న సువీరుని భార్యని కుమార్తెని చూసి సంతోషపడి ఆమెతో జరిగిన విషయాలన్నీ వివరించి కార్తీక మాసంలో సువీరుని రెండవ కుమార్తెని చక్కగా అలంకరించి కన్యాదాన పూర్వకంగా చతుర్వేదములు చదివిన ఒక బ్రాహ్మణ యువకునికి ఇచ్చి అతి వైభవంగా వివాహం చేశాడు. ఆ విధంగా కన్యాదానం చెయ్యడం వల్ల సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకంలో ఉన్న పితృదేవతలను కలుసుకున్నాడు.
కన్యాదానం వలన మహాపాపాలు కూడా నాశనమవుతాయి. వివాహ విషయంలో వారికి మాట సహాయం చేసినా పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో కన్యాదానం చేయాలి అన్న దీక్షభూని ఆచరించిన వాడు విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతాడు. శక్తి కలిగి ఉండి ఉదాసీనత చూపువాడు శాశ్వత నరకానికి వెడతారు. ఇంతటితో పదవ పదమూడవ రోజు పారాయణం ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.